భారతీయ సనాతన ధర్మాన్ని ఆచరించడం వలన సన్మార్గం కలుగుతుందని సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారక్ పడాల రఘు అన్నారు. Pedapudi మండలం పెదపూడిలో జరిగిన సమరసత సేవా ఫౌండేషన్ మండల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ మనిషి శారీరక మానసిక ఆరోగ్యం పొందాలంటే దేవాలయాలు ఒక్కటే పరిష్కారమని అన్నారు. మండల కన్వీనర్ కరెడ్ల చక్రి మాట్లాడుతూ వారం వారం భజనలు, ప్రతి శనివారం సత్సంగము, నగర సంకీర్తనలు, పౌర్ణమి హారతి కార్యక్రమాల ద్వారా ఆధ్యాత్మిక చింతన పెరుగుతుందన్నారు. విదేశీ మతాల నుండి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఖండధర్మ ప్రచారక్ అక్కవరపు శ్రీనివాస్, మండల సభ్యులు బంగారు అప్పలాచార్యులు, పాలచర్ల వెంకటేష్, మండల మహిళా కన్వీనర్ పేపకాయల వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కరెడ్ల చక్రి, సమరసత సేవా ఫౌండేషన్ Pedapudi మండల కన్వీనర్గా బాధ్యతల్లో ఉన్నాను. ఈరోజు సమరసత సేవా ఫౌండేషన్ ప్రతి గ్రామంలో కూడా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ప్రతి గ్రామంలో కన్వీనర్ వ్యవస్థ, అలాగే మహిళా కన్వీనర్ వ్యవస్థ, గ్రామ ధార్మిక జట్లు, అనేక సమితులు ఏర్పాటు చేస్తూ ప్రతి గ్రామంలో ఏదైతే మన హిందూ కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలని ముందుకు సక్రమంగా నడిచే విధంగా, అదేవిధంగా ఇతర మతాల వైపు ఎవరైతే వెళ్ళిపోయారో వాళ్ళని కలుస్తూ వారికి మన ధర్మం పట్ల మళ్ళీ అవగాహన తెలియజేస్తూ వెనక్కి తీసుకురావడం జరుగుతూ ఉంది. సమరసత సేవా ఫౌండేషన్ ముఖ్యంగా చేసే పని అది. అందులో భాగంగా ఎక్కువగా అన్ని గ్రామాలు పర్యటిస్తూ ప్రతి గ్రామంలో కూడా మన సమరసత సేవా ఫౌండేషన్ బలంగా తయారు చేస్తూ అందరినీ కూడా హిందూ ధర్మం వైపు నడిపించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వల్ల ప్రతి వ్యక్తికి సన్మానం కలుగుతుంది. ఈరోజు ఆరోగ్యానికి సంబంధించి శారీరక ఆరోగ్యం అయినప్పటికీ మానసిక ఆరోగ్యం అయినప్పటికీ దేవాలయమే పరిష్కారం చూపిస్తుంది. దేవాలయంలో జరిగే భజనలు కానీ, దేవాలయంలో జరిగే సత్సంగాలు కానీ, దేవాలయంలో జరిగే సామూహిక హారతులు కానీ, మరి గ్రామంలో జరిగే నగర సంకీర్తనలు కానీ, వీటి వల్ల ప్రతి వ్యక్తికి మానసిక ఆరోగ్యము, ప్రశాంతత జీవితము, ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి సనాతన ధర్మమే మనిషి సన్మార్గంలో నడిపించగలదు. కనుక ఈరోజు భారతదేశాన్ని కబ్జా చేయడం కోసం విదేశీ మతాలు కంకణ కట్టుకున్నాయి. కాబట్టి ప్రతి హిందువు చైతన్యవంతుడయ్యి తన ధర్మాన్ని, తన దేశ యొక్క సంస్కృతిని కాపాడుకోవాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మన మండల కన్వీనర్ గారు శ్రీ కర్రెల చక్రి గారు అధ్యక్షతన ఈ Pedapudi గ్రామంలో మండల సమావేశంలో నేను పాల్గొనడం జరిగింది. నా పేరు పడాల రఘు. ఈ కాకినాడ జిల్లాకి ధర్మ ప్రచారగా ఈ సనాతన ధర్మం కోసం కృషి చేయడం జరుగుతుంది. సమరస సేవ ఫౌండేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అనేక దేవాలయాల నిర్మాణం చేస్తూ అందులో భాగంగా బాల వికాస్ కేంద్రాలను ఏర్పాటు చేసి చిన్నప్పటి నుంచి పిల్లల్లో ఈ ధర్మాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో అనేక మంది మాతాజీలు సిద్ధంగా శివాసాల శిక్షణకి వెళ్తూ ఉన్నారు.
రేపు గురు పౌర్ణమి రోజు రాష్ట్ర వ్యాప్తంగా బాల వికాస్ కేంద్రాలు ప్రారంభోత్సవం జరుగుతూ ఉన్నాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.